హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఈరోజు కూరగాయలు ఏం లేవు. ఇంట్లో మామిడికాయ గుజ్జు ఉంటే అది వండుదామని దాంట్లోకి ఆకుకూర మనకి కుండీలో ఉన్న సిలోన్ బచ్చలు ఉంది. ఒక్క చెట్టు ఉంటే చాలు ఫ్రెండ్స్, చక్కగా కూర అయిపోతుంది. వెళ్ళి గబగబా సిలోన్ బచ్చలు కోసుకొచ్చాను. పెసరపప్పు కడిగి పెసరపప్పులో వేసాను అనమాట. మామూలుగా అయితే పెసరపప్పులో ఏది వండినా సరే నేను నిమ్మకాయ పిండుతా, కానీ ఈరోజు మామిడికాయ గుజ్జు వేసాను అనమాట. అది పోయిన సంవత్సరం గుజ్జు అనమాట. అది ఎలా తయారు చేయాలో కూడా మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇది మామిడికాయ టెంకలు, టెంకలు కూడా పడేయనమాట. అది మనం గుజ్జు తీసినప్పుడు టెంకలు ఉంటాయి, లేకపోతే మాగాయ పచ్చడి కానీ అట్లా ఉంటాయి కదా టెంకలు. అవి పడేయకుండా మనం ఉప్పు పసుపు వేసి అవి కూడా పెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. అది చూడండి, పప్పు అయిపోయింది. పప్పు కూర, పప్పు బా సిలోన్ బచ్చలి, మామిడికాయ గుజ్జు, టెంకలు వేసి వండాను. ఇది పెద్దగా మెత్తుకోనక్కర్లేదు, పెసరపప్పు కదా, తేలిగ్గానే ఉడికిపోతుంది. తిరగమాత వేసేసుకొని పక్కన పెట్టానమాట. చూడండి టెంక ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో. దీని కాంబినేషన్గా ఒక అరటికాయ కూర ఉంటుంది అనమాట. అరటికాయ ఉడకబెట్టేసి పక్కన ఆరబెట్టుకోవాలి. తర్వాత తర్వాత తిరగమాత వేసుకోవాలన్నమాట. చక్కగా పల్లీలు ఎక్కువ వేసుకోవాలి. వేసుకుంటే దీనికి బాగుంటుంది కర్రీకి. ఇది అరటికాయ పొడి కూర అంటారనమాట. పెద్దగా ఉడకనివ్వకూడదు అరటికాయని, ఎక్కువ ఉడికితే మళ్ళీ మెత్తగా అయిపోయి మనకి పొడి కూర రాదు, గుజ్జు అయిపోతుంది. అట్లా పొడి పొడిగా రావాలన్నమాట. ఆ తిరగమాత వేగినాక చక్కగా పొడి చేసేసి అరటికాయని తిరగమాతలో వేసేయాలి. వేసేసి అది కూడా ఎర్రగా ఏగనిచ్చి దీనికి టేస్ట్ అల్లా పచ్చికారం అనమాట. పచ్చికారం అంటే ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఎల్లుల్లిపాయ ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టి చక్కగా ఇది దంచిపోయే ముందల పచ్చికారం వేసేయాలి. చాలా బాగుంటుంది పొడికూర. సేమ్ ఇదే ఆలు కూర కూడా చేసుకోవచ్చు. బంగాళదుంప కూడా ఇలాగే ఉడకబెట్టి పొడికూర చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది. దీనికల్లా మంచిగా తిరగమాత దినుసులు ఎక్కువ ఉండాలి, పల్లీలు ఉండాలి. ఈ పచ్చికారం మెయిన్, చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట పచ్చికారం. అట్లా కచ్చాపిచ్చగా చేయాలి, మెత్తగా చేయకూడదు కారాన్ని. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర ఈ నాలుగు చక్క మిక్సీ పెట్టేసి చివర్లో దించే ముందల కారం చల్లేసి కొత్తిమీర చల్లితే సూపర్గా ఉంటుంది పొడికూర. చక్కగా ఎర్రగా వేయించుకోవాలి, కాంబినేషన్ పప్పులోకి చాలా బాగుంటుంది. ఈ లోపల మా వారు వచ్చారు, పెద్ద గాలివాన వస్తుంది, కరెంటు పోయింది, అందుకే వీడియో కూడా పెద్ద క్లారిటీగా రాలేదు. అప్పుడు కూర వేసి పప్పు ట్యాంక్ ఒక టెంక్ వేసాను అనమాట. ట్యాంక్ వేసి కొంచెం పప్పు వేసి నెయ్యి వేసి ఇచ్చేసాం మా వారికి. తర్వాత నేను కూడా పెట్టుకున్నాను. అది చూడండి, అసలు పక్కన బయట మంచిగా వర్షం పడుతుంది, వేడివేడిగా మామిడికాయ పప్పు, అరటికాయ పొ పొరుటు కూర చూడండి ఎంత బాగుందో. నేను ఒక టెంకతో సరిపెట్టుకోలే, రెండు టెంకలు వేసాను చూడండి. మీరు కూడా చిన్నప్పుడు టెంకల కోసం పోటీ పడేవాళ్ళ ఫ్రెండ్స్? మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి ఎంతమందికి టెంకలు ఇష్టమో. మామిడికాయ టెంకలు చాలా బాగుంటుంది కదా మామిడికాయ టెంకలు మాత్రం. నేను చూడండి ఇంకో టెంక కూడా వేసుకున్నాను.
మీకు కూడా ఇష్టమైతే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బయట వర్షం, అకాల వర్షం అనమాట సమ్మర్లో. ఆ బియ్యం కూడా ఒక పొట్టు అంటే ఎక్కువ పాలిష్ పెట్టిన బియ్యం అనమాట మాయి, అందుకే అలా ఉంది. టెంక చూడండి ఫ్రెండ్స్. మీకు కానీ నచ్చినట్లయితే please subscribe, like and share. Thank you friends. ఎవరికైతే ఈ టెంకలు ఇష్టమో కామెంట్ పెట్టండి friends. Okay friends, thank you, thank you very much.